ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
ఇజ్రాయెల్ గురువారం రాత్రి ఇరాన్లోని అణుస్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. ఇప్పటికే పశ్చిమాసియాలో కొనసాగుతున్న ఘర్షణ వాతావరణానికి తోడు ఈ తాజా దాడులు ఆ ప్రాంతాన్ని మరింత అనిశ్చితిలోకి నెట్టివేశాయి. ఇరాన్ నుంచి అణుముప్పు పొంచి ఉందన్న కారణంతో ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరిట ఈ దాడులు చేపట్టామని, ఇవి చాలా రోజుల వరకు కొనసాగుతాయని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. ఇరాన్ ప్రతీకార చర్యకు ఇజ్రాయెల్ సిద్ధమవుతుండటంతో ప్రాంతీయ యుద్ధం జరిగే అవకాశం మరింత పెరుగుతోంది. ఇజ్రాయెల్ భూభాగంపై ఇరాన్ ప్రతీకారంగా ఇప్పటికే 100కు పైగా డ్రోన్లను ప్రయోగించింది.
Iran Islamic Revolutionary Guard IRGC commander in chief general Hossein Salami, Iran సాయుధ దళాల chief of staff Mohammad Bagheri, అణుశక్తి సంస్థ మాజీ అధిపతి ఫరేడూన్ అబ్బాసీ ఈ దాడులలో మరణించారని ఇజ్రాయెల్ పేర్కొంది. ఐఆర్జీసీ ఇరాన్ అసమ్మతిని అణిచివేయడంతో పాటు ఆ దేశంలో బాలిస్టిక్ క్షిపణి అభివృద్ధిని పర్యవేక్షిస్తుంది. అయితే ఈ దాడుల తరువాత ఆ ప్రదేశంలో రేడియేషన్ స్థాయిలు పెరగలేదని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ నివేదించింది. ఆపరేషన్ సమయంలో బుషెహర్ అణు విద్యుత్ ప్లాంట్ను లక్ష్యంగా చేసుకోలేదని ఏజెన్సీ ధృవీకరించింది.
మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్పై ఏకపక్ష చర్య తీసుకుందని, ఈ దాడుల్లో అమెరికా ప్రమేయం లేదని అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్క్ రుబియో అన్నారు. ఆ ప్రాంతంలోని అమెరికా దళాలను రక్షించడమే తమ ప్రాధాన్యత అని స్పష్టం చేశారు. ఇక ఈ పరిణామాల మధ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక కీలక ప్రతిపాదన చేశారు. ఇరాన్ అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని, ఘర్షణలు ఎవరికీ మేలు చేయవని హితవు పలికారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల గురించి తమకు ముందే తెలుసని డొనాల్డ్ ట్రంప్ అన్నారు.
ఇరాన్ అణ్వాయుధాలు కలిగి ఉండకూడదని ఆయన స్పష్టం చేశారు. దీనిపై ఆ దేశం చర్చలకు తిరిగి రావాలని తాను కోరుకుంటున్నానని చెప్పారు.
It's very simple, not complicated. Iran cannot have a nuclear weapon. Well, I'd love to avoid the conflict. Iran's going to have to negotiate a little bit tougher, meaning they're going to have to give us some things that they're not willing to give us right now. I want them to be successful. I want them to be tremendous. We'll help them be successful. We'll trade with them. We'll do whatever is necessary.
ఇక ఇరాన్ ఏదైనా ప్రతీకార దాడులకు పాల్పడితే దాన్ని ఎదుర్కొనేందుకు తమ సెంట్రల్ కమాండ్ సిద్ధంగా ఉందని, అమెరికా తనను తాను రక్షించుకోవడంతో పాటు ఇజ్రాయెల్ను కూడా కాపాడుతుందని వ్యాఖ్యానించారు.
అంతకుముందు మధ్యప్రాచ్యం నుండి తమ దేశ సిబ్బందిని వెనక్కి రప్పిస్తున్నామని డొనాల్డ్ ట్రంప్ బుధవారమే ప్రకటించారు. అత్యవసరేతర దౌత్య సిబ్బందితో పాటు ఆయా దేశాల్లో మోహరించిన భద్రతా బలగాలను వెనక్కి రప్పించేందుకు ఆదేశాలు జారీ చేశామన్నారు. బెహ్రైన్, కువైట్ నుంచి కూడా బలగాలను స్వచ్ఛందంగానే వెనక్కి రప్పిస్తున్నామని అమెరికా భద్రతా విభాగం ప్రకటించింది. అయితే ప్రాంతీయ ఉద్రిక్తతల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేసింది. కాగా చమురు ఉత్పత్తి దేశాలైన ఇరాక్, కువైట్, Qatar, Bahrain, యుఏఈలలో అమెరికా బలగాలు ఇంతకాలం మోహరించి ఉన్నాయి.
మరోవైపు ఇరాన్ సాయుధ దళాల ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ అబోల్ పాజ్డ్ షెకార్చి ఈ దాడులకు ఇజ్రాయెల్, అమెరికాలు భారీ మూల్యం చెల్లించుకుంటాయని హెచ్చరించారు. పశ్చిమాసియాలో నెలకొన్న తాజా ఉద్రిక్తతలపై భారతదేశం స్పందించింది. ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య చోటు చేసుకున్న ఉద్రిక్తతలను భారత్ నిశితంగా పరిశీలిస్తోంది. ఈ దాడులు ఎంతో ఆందోళనకరమని, భారత్ ఇరు దేశాలతో మంచి సంబంధాలు కలిగి ఉందని, సాధ్యమైన మద్దతు అందించడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొంది. దౌత్య మార్గాల ద్వారా ఇరు దేశాలు సమస్యను పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నామని ఒక ప్రకటనలో పేర్కొంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఇరాన్లోని భారతీయుల కోసం అక్కడి భారత రాయబార కార్యాలయం కీలక సూచనలు చేసింది. భారత పౌరులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటకు రావాలని అడ్వైజరీలో సూచించింది.
భారత్లోని అహ్మదాబాద్లో గురువారం మధ్యాహ్నం చోటు చేసుకున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తీవ్ర ప్రాణ నష్టాన్ని మిగిల్చింది. గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ నుండి లండన్ గ్యాట్విక్కి వెళ్తున్న విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఒక్కరు మినహా 241 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. మెడికల్ హాస్టల్ భవనంపై విమానం కూలడంతో 24 మంది వైద్య విద్యార్థులు కూడా మృతి చెందారు. దీంతో ఈ విమాన ప్రమాదంలో మొత్తంగా 265 మంది చనిపోయారు.
ఈ ప్రమాదంపై ప్రపంచ దేశాల నాయకులు సంతాపం తెలిపారు. విమానం కూలిపోతున్న దృశ్యాలు చూసి మనసు కలచివేసిందని, ఈ తీవ్ర బాధాకరమైన సమయంలో నా ఆలోచనలు ప్రయాణికులు, వారి కుటుంబాలతో ఉన్నాయని బ్రిటన్ ప్రధానమంత్రి కెయిర్ స్టార్మర్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. కాగా ప్రమాదం జరిగిన ఈ విమానంలో 53 మంది బ్రిటిష్ జాతీయులు కూడా ఉన్నారు.
ఇక ఈ ప్రమాదంపై Air India CEO Campbell Wilson విచారాన్ని వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామన్నారు. విమానంలోని సాంకేతిక బృందం అత్యవసర సిబ్బందిని సంప్రదించిన కొద్దిసేపటికే ఈ ప్రమాదం జరిగిందన్నారు. దీనిపై సమగ్ర విచారణ చేపడుతున్నామని, బాధిత కుటుంబాలను ఆదుకోవడంపైనే ప్రస్తుతం పూర్తిగా దృష్టి సారించామని ఆయన మాట్లాడుతూ,
I would like to express our deep sorrow about this event. This is a difficult day for all of us at Air India, and our efforts now are focused entirely on the needs of our passengers, crew members, their families, and loved ones. Air India Flight AI 171, operated with a Boeing 787-8 aircraft traveling from Ahmedabad to London Gatwick, has been involved in an accident after takeoff. Flight AI 171 was carrying 230 passengers and 12 crew members on board. Of the passengers, 169 are Indian nationals, 53 are British nationals, there are 7 Portuguese nationals and 1 Canadian national. We are actively working with the authorities on all emergency response efforts. A special team of caregivers from Air India is on their way to Ahmedabad to provide additional support. The investigations will take time, but anything we can do now, we are doing.
అలాగే కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ, అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్క్ రూబియో కూడా ఈ విమాన ప్రమాదంపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు.
అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకోవాలన్న డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం నిరసన జ్వాలలను రేపింది. ఇమిగ్రేషన్, కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఏరివేత కార్యక్రమానికి వ్యతిరేకంగా మొదలైన ఆందోళనలు బుధవారం వరకు లాస్ ఏంజల్స్కే పరిమితమైనప్పటికీ గురువారం నుండి ఇతర నగరాలకు పాకాయి. San Francisco, New York, Seattle, Dallas, Louisville, San Antonio, Chicago నగరాల్లోనూ ఆందోళనలు మొదలయ్యాయి. ఆందోళనకారులనుద్దేశిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన హెచ్చరికలతో ఇవి మరింత హింసారూపం దాల్చాయి. దానికి తోడు లాస్ ఏంజలస్ నగరానికి అదనంగా మరో 2000 మంది నేషనల్ గార్డ్ రిజర్వ్ బలగాలను ట్రంప్ పంపించారు.
లాస్ ఏంజల్స్లో ప్రస్తుత పరిస్థితిపై భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వారాంతపు మీడియా సమావేశంలో స్పందించారు. లాస్ ఏంజల్స్లో పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమాచారం అందుతోందని, విదేశాల్లో ఉన్న భారత పౌరుల భద్రతా సంక్షేమానికి తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా ప్రాంతాలలో భారతీయులు అధిక సంఖ్యలో ఉంటారని పేర్కొన్నారు. శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కాన్సులేట్ పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తోందన్నారు. ఈ ప్రాంతాలలోని భారతీయ పౌరులు తగిన భద్రతా జాగ్రత్తలు తీసుకోవాలని సలహా ఇస్తున్నామని వారాంతపు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
On the situation in Los Angeles, we are aware of the developments, and as you are aware, that we take the safety, security, and welfare of our citizens abroad with utmost seriousness. The LA region and California in general, it is home to a large community of Indians. We advise all Indian nationals in the region to take suitable safety precautions. Our consulate in San Francisco is closely monitoring the situation and is also remains in close touch with our community members for their welfare.
Los Angeles నగరంలో సరైన పత్రాలు లేని వలసదారుల అరెస్టులతో మొదలైన ఆందోళనలు మరింత తీవ్ర రూపం దాల్చాయి. మంగళవారం రాత్రి ఆందోళనకారులు వేల సంఖ్యలో పాల్గొని తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశారు. అయితే దీనిని అదునుగా చేసుకుని కొందరు దుండగులు లాస్ ఏంజల్స్లోని డౌన్ టౌన్లో దొంగతనాలకు పాల్పడ్డారు. యాపిల్ ఐఫోన్ స్టోర్ సహా పలు దుకాణాలపై దాడులు చేసి విలువైన వస్తువులను దొంగిలించారు.
యుద్ధంతో మరుభూమిగా మారుతున్న గాజాకు సహాయాన్ని అందించడానికి వెళ్తున్న స్వీడిష్ పర్యావరణవేత్త గ్రెటా థన్బర్గ్ను ఇజ్రాయెల్ నిలువరించింది. ఆమె సముద్ర మార్గంలో వెళ్తున్న మానవతా నౌక హ్యుమానిటేరియన్ షిప్ను ఇజ్రాయెల్ కమాండోలు అడ్డుకున్నారు. ఈ నౌకలో పాలస్తీనా అనుకూల ఫ్రీడమ్ ఫ్లోటిల్లా కూటమికి చెందిన కార్యకర్తలతో పాటు యూరోపియన్ పార్లమెంట్ సభ్యురాలు రిమా హసన్ కూడా ఉన్నారు.
గ్రెటా థన్బర్గ్తో సహా 12 మంది ప్రయాణికులను అదుపులోకి తీసుకుని బెన్ గురియన్ విమానాశ్రయానికి బహిష్కరణ కోసం తీసుకువెళ్లారు. ఇజ్రాయెల్ దళాలు సముద్రంలో వారిని అడ్డుకున్న తరువాత బహిష్కరణ ప్రక్రియ ప్రారంభమైంది. బహిష్కరణ పత్రాలపై సంతకం చేయడంతో పాటు ఇజ్రాయెల్ను విడిచిపెట్టడానికి నిరాకరించిన వారిని న్యాయ వ్యవస్థ ముందు హాజరుపరుస్తామని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది.
సింగపూర్ జెండాతో శ్రీలంక నుంచి ముంబైకి బయలుదేరిన విదేశీ కంటైనర్ సరుకు రవాణా నౌక కేరళ సమీప సముద్ర జలాల్లో అగ్ని ప్రమాదానికి గురైంది. 22 మంది సిబ్బంది ఉన్న ఈ నౌక నుంచి 18 మందిని భారత తీర గస్తీ బలగాలు కాపాడాయి. కేరళలోని కన్నూర్ జిల్లాలోని అజిక్కల్ పట్టణ తీరం నుంచి 44 నాటికల్ మైళ్ల దూరంలో సోమవారం ఉదయం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. నౌకలో 8 మంది చైనా, 6 తైవాన్, 5 మయన్మార్, 3 ఇండోనేషియాకు చెందిన సిబ్బంది ఉండగా వారిలో 18 మందిని రక్షించగలిగారు.
కెనడాలో త్వరలో జరగనున్న G7 సదస్సుకి హాజరు కావాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆహ్వానం అందిందని విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వారాంతపు మీడియా సమావేశంలో ధృవీకరించారు. గత వారం కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ స్వయంగా భారత ప్రధానికి ఫోన్ చేసి ఈ విషయంపై మాట్లాడారని రణధీర్ జైస్వాల్ వివరిస్తూ,
As you are aware, our Prime Minister had received a call from the Canadian Prime Minister last week. During the call, Prime Minister Carney had invited Prime Minister to attend the G7, and as you are aware, the invitation has been accepted. It was also an occasion for the two Prime Ministers to talk about India or reflect on India-Canada relations and how do we take it forward. As you are aware, India-Canada are vibrant democracies which are bound by shared democratic values and a steadfast commitment to the rule of law, and of course, very vibrant people-to-people ties. We believe that the forthcoming meeting between the two leaders on the sidelines of the G7 summit in Kananaskis in Canada will offer an important opportunity for them to exchange views on bilateral and global issues and explore pathways to set or reset the relationship based on mutual respect, shared interests, and sensitivity to each other's concerns.
Russia Ukraine మధ్య ఖైదీల మార్పిడి మరింత ఆలస్యమవుతోంది. ఖైదీల మార్పిడి ఆలస్యం చేస్తోందనే రష్యా వాదనను యుక్రెయిన్ అధికారులు తోసిపుచ్చారు. రష్యా వైపు ప్రకటన వాస్తవికతను ప్రతిబింబించడం లేదని యుక్రెయిన్ సమన్వయ ప్రధాన కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. పరస్పర మార్పిడి కోసం నియమించబడిన ఖైదీల జాబితాను యుక్రెయిన్ రష్యాకు అందజేసింది. అయితే అంగీకరించిన నిబంధనలకు అనుగుణంగా లేని విభిన్న జాబితాలను రష్యా సమర్పించిందని యుక్రెయిన్ పేర్కొంది.
భారతదేశపు రెండవ వ్యోమగామి శుభాంశు శుక్లాను అంతరిక్షంలోకి తీసుకువెళ్లే యాక్సియం 4 మిషన్ ప్రయోగం అనేక మార్లు వాయిదా పడుతూ వస్తోంది. ఫాల్కన్ 9 రాకెట్ రిపేర్ కారణంగా ఈ వాయిదా అనివార్యమైందని స్పేస్ ఎక్స్ సంస్థ బుధవారం ప్రకటించింది. పోస్ట్ స్టాటిక్ ఫైర్ బూస్టర్ తనిఖీల సమయంలో గుర్తించిన LOX లీక్ను రిపేర్ చేసేందుకు స్పేస్ ఎక్స్ బృందాలకు అదనపు సమయం అవసరం కానుంది.
మరమ్మత్తు పూర్తయిన తరువాత తదుపరి ప్రయోగ తేదీని తెలియజేస్తామని స్పేస్ ఎక్స్ పేర్కొంది.
అమెరికా చైనా నడుమ 2 నెలల వాణిజ్య యుద్ధానికి ముగింపు పలుకుతూ ఇరు దేశాల మధ్య వర్తక వాణిజ్య ఒప్పందం దాదాపు ఖరారైందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. లండన్లో 2 రోజుల సంప్రదింపుల అనంతరం ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇక ఆయన చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తుది ఆమోదముద్ర వేయడమే తరువాయని ట్రంప్ వెల్లడించారు. ఇకపై చైనా దిగుమతులపై అమెరికా 55% సుంకాలు విధిస్తుందని, అమెరికా ఉత్పత్తులపై చైనా 10% టారిఫ్లు వసూలు చేస్తుందని ఆయన వివరించారు. ప్రస్తుతం అమెరికా చైనా మధ్య సంబంధాలు అద్భుతంగా ఉన్నాయని, ఇరు దేశాలకు లాభదాయక రీతిలో ఒప్పందం కుదిరిందని ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ హర్షం వ్యక్తం చేశారు.
ఆస్ట్రియాలోని గ్రాజ్ నగరంలో పాఠశాలలో ఓ విద్యార్థి తోటి విద్యార్థులపై కాల్పులు జరిపిన ఘటనలో 11 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. నిందితుడు గన్నుతో కాల్పులు జరిపినట్టు తమకు సమాచారం అందిందని, అయితే కాల్పుల అనంతరం విద్యార్థి తనని తాను గన్నుతో కాల్చుకుని ప్రాణాలు కోల్పోయారని తెలిపారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రముఖ టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్లు గత కొద్ది రోజులుగా పరస్పరం విమర్శలు చేసుకున్నారు. అయితే బుధవారం ఎలాన్ మస్క్ ట్రంప్ను క్షమాపణలు కోరుతూ ట్వీట్ చేయడం ఆసక్తికర పరిణామంగా మారింది. ఎలాన్ మస్క్ ట్రంప్ను ఉద్దేశిస్తూ చేసిన ట్వీట్పై ఆయన స్పందించారు. మస్క్ క్షమాపణలపై ట్రంప్ మాట్లాడుతూ ఎలాన్ మస్క్ భాషలో కఠినమైన పదాలు ఉన్నప్పటికీ కఠినమైన భావాలు లేవని పేర్కొన్నారు. ఎలాన్ మస్క్ తనను క్షమాపణలు కోరడాన్ని అంగీకరించారు. బడ్జెట్ బిల్లుపై ఎలాన్ మస్క్ పలు విమర్శలు చేశారని, అందుకు అతనిని నిందించనని కూడా ట్రంప్ పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో కొంత నిరాశకు గురయ్యానని ట్రంప్ వెల్లడించారు.
ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమం విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.